శ్రీరామ జయం. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. తిరుప్పావై పాశురాలలో మనం గమనించే మరి ఒక దివ్యమంగళ స్వరూప నామం ఆంజనేయం. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం. స్వామి నామం తలుచుకుంటే మనస్సు పులకరిస్తుంది, శరీరం హర్షపులకిత గాత్రమై రోమాంచితమవుతుంది. మనస్సు పులకరింత శరీరం రోమాంచితం కావడం. శరీరము మనస్సు రెండు ఒకటి కావు. శరీరం కనిపించేది, మనస్సు కనిపించనిది. కనిపించే ఈ శరీరంతో స్వామి ఆలయంలో సేవలు చేస్తున్నాం. స్వామిని భుజాలపైన అర్చామూర్తిగా వెలిసిన ఆ స్వామిని, పల్లకీలో వేంచేపు చేసిన ఆ స్వామిని భుజం పైన అట్టి పెట్టుకుని మోసే ప్రయత్నం చేస్తున్నాం. అలాగే స్వామి నామాన్ని వింటున్నాం శ్రవణేంద్రియం ద్వారా, పలుకుతున్నాం త్వగింద్రియం నాలిక ద్వారా, రసన ద్వారా. స్వామి ఉనికిని ఈ చర్మానికి ఉండేటటువంటి స్పర్శ ఇంద్రియం ద్వారా గుర్తించగలుగుతున్నాం. శరీరం ఉన్నది కనుక స్వామి సేవలో పునీతులం అవుతున్నాం. కానీ ఇంతకంటే మించిన మరి ఒక మార్గం ఉంది, అది మనస్సును స్వామి అధీనం చేయడం. అలా చేసిన పరమాత్ముడు ఆంజనేయుడు మాత్రమే. శివకేశవులకు అభేదం అనేటటువంటి ధోరణిలో గమనించినట్లయితే శివాలయాలలో కూడా ఆంజనేయుడు ఉంటాడు, విష్ణువాలయాలలో కూడా స్వామివారిని వేంచేపు చేసే ఉంటారు. దాసస్య దాసః భృత్యస్య భృత్యోహం అనే సంకల్పంతో వైష్ణవ ధర్మం బోధించే మార్గంలో మనం ప్రయాణం చేసిన పక్షంలో అందరిలో కూడా మనం భగవంతుడినే చూడగలగాలి. అందరి ఆత్మలలో కూడా ఆ పరమాత్ముడు ఉన్నట్లుగా మనం భావన చేస్తే అందరి దేహాలు పరమాత్మ నివాస ఆవాసాలు, క్షేత్రాలు, నిలయాలుగా మనం భావించగలుగుతాం. పరమాత్ముడి నామం మన వరకు చేరుతున్నది, మనం వింటున్నాం అంటున్నాం అంటే పరమాత్ముడికి ఆ పేరు, ఆ నామం పల్లకి. అది మంత్రం, అది పరమ మంత్రం, అది అష్టాక్షరి మహామంత్రం. ఓం నమో నారాయణాయ. అది ద్వాదశాక్షరి, అది చతుర్దశాక్షరి, ఇలా మహామంత్రాలుగా ఓం నమో భగవతే వాసుదేవాయ. అంతకంటే సులభమైన మంత్రం తారక మంత్రం, శ్రీరామ శ్రీరామ శ్రీరామ. ఈ తారక మంత్రాన్ని జపం చేసిన ఆంజనేయుడు సులభంగా స్వామి కరుణను పొందగలిగాడు. అలాంటి ఆ ఆంజనేయుడి వీరగాథను స్మరించి మనం కూడా తిరుప్పావై పాశురాలలో ఉండే ఆ అంతర్భావాన్ని గుర్తించే ప్రయత్నం చేద్దాం. భక్తితో పరమాత్ముడిని సేవించుకుందాం. మరిన్ని తెలుసుకోవడం కోసం మళ్ళీ రేపు కలుసుకుందాం. ఓం హం హనుమతే నమః. ఓం హం హనుమతే నమః. శుభమస్తు.